పక్షమైన అధికార కాంగ్రెస్ పై సీపీఐ నేతలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. నిన్న ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, ఇవాళ నారాయణ కాంగ్రెస్ తీరుపై విమర్శలు చేయడం తీవ్ర చర్చనీయాంశమైంది.
బీజేపీపై పోరాటంలో
బీజేపీపై పోరాటంలో కాంగ్రెస్ అందరినీ కలుపుకుపోవడం లేదంటున్నారు సిపిఐ నేత నారాయణ. కాంగ్రెస్ నేతల ఒంటెద్దు పోకడలతో ముందుకెళ్తున్నారని అసంతృప్తి వ్యక్తం చేశారు. కాంగ్రెస్ తీరు వల్లే తెలంగాణలో బీజేపీ బలపడిందంటున్నారు నారాయణ. ఇక నిన్న కూనంనేని సైతం కాంగ్రెస్ తీరుపై కాస్త ఘాటుగానే స్పందించారు. బీఆర్ఎస్ సృష్టించిన సంక్షోభం నుంచి కాంగ్రెస్ బయటపడలేకపోతోందన్నారు. రైతుల్లో రాష్ట్ర ప్రభుత్వంపై అసంతృప్తి ఉందన్న ఆయన రుణమాఫీ అందరికీ జరగలేదని రైతులే చెప్తున్నారన్నారు. ప్రభుత్వంతో స్నేహపూర్వకంగా ఉన్న ప్రజల పక్షాన పోరాడతామంటున్నారు కూనంనేని.
మా ప్రతినిధి విద్యాసాగర్ లైవ్ లో జాయిన్ అయ్యారు ఇదే విషయానికి సంబంధించిన వివరాలతో. విద్యాసాగర్, సో మిత్రపక్షమైన సిపిఐ ఎందుకని ఇప్పుడు రివర్స్ గేర్ తీసుకుంది అండ్ అలాగే కాంగ్రెస్ రియాక్షన్ ఏంటి దీనికి?
ఎస్, ఇటీవల అసెంబ్లీ సమావేశాల్లో కూడా కాంగ్రెస్ 8 నెలల పాలన బాగుందంటూ కామెంట్ చేసినటువంటి సిపిఐ ఒక్కసారిగా నిన్న ఇవాళ జరుగుతున్నటువంటి వరంగల్లో సిపిఐ రాష్ట్ర సమితి నిర్మాణ సమావేశాల్లో రివర్స్ గేర్ తీసుకుందా అంటే ప్రభుత్వం మీద అవుననే సమాధానం అనిపిస్తుంది. ఎందుకంటే నిన్న రాష్ట్ర కార్యదర్శి అదేవిధంగా సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు కావచ్చు, ఇవాళ సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు నారాయణ చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే అదేవిధంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆ పథకాల అమలు కావచ్చు, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యల మీద నారాయణ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా కాస్త విమర్శిస్తున్నటువంటి ధోరణి అయితే కనిపిస్తుంది. మిత్రపక్షం కాస్త విపక్షంగా మారుతుందా అంటే ఆ మాటల్లోనే సిపిఐ వెళ్తుందని చెప్పాలి. ముఖ్యంగా కూనంనేని సాంబశివరావు నిన్న మాట్లాడుతూ ఇటీవల ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేసినటువంటి రుణమాఫీ ఏదైతే ఉందో దాని మీద ప్రజలు అసంతృప్తిగా ఉన్నారు, రైతులందరికీ కూడా రుణమాఫీ అందలేదు కాబట్టి దాన్ని పరిశీలించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ప్రభుత్వం పాలనపై దృష్టి పెట్టాలి, రాజకీయాలు పక్కన పెట్టాలన్నట్టు కూడా సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు వ్యాఖ్య చేశారు. ముఖ్యంగా సిపిఐ ఎప్పుడు కూడా ప్రజల పక్షానే ఉంటుంది. ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు కనుక ప్రజలకు వ్యతిరేకంగా ఉంటే మాత్రం డెఫినెట్గా ప్రజల పక్షాన పోరాటం చేస్తుందంటూ ఆయన చెప్పగా, ఈరోజు సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు నారాయణ సంచలన వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఏదైతే బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అవుతుందంటూ చేసిన వ్యాఖ్యలు కావచ్చు, మరొక వైపు హైడ్రా కూల్చివేతలు, ఈ రెండింటి మీద కూడా కొంత హాట్ కామెంట్ చేశారు. ఇటు బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవుతుందంటూ రేవంత్ రెడ్డి బీజేపీలో చేరబోతున్నారంటూ కేటీఆర్ ఇలా రాజకీయ క్రీడను ఆడుతున్నారు. రాష్ట్రంలో రాష్ట్ర అభివృద్ధిని పక్కన పెట్టి ఈ యొక్క రాజకీయ క్రీడ ఆడడం అనేది మంచిది కాదన్నట్టుగా కూడా నారాయణ ప్రభుత్వానికి హితవు పలికారు. ముఖ్యంగా పాలనపై దృష్టి పెట్టాలి, బీజేపీ ఏదైతే బలం పుంజుకుంటుందో దానికి కారణం కాంగ్రెసు ఒంటెద్దు పోకళ్లే కారణము, ప్రభుత్వంలో ఉన్నటువంటి మిత్రపక్షాలు కావచ్చు, విపక్షాల యొక్క సూచనలు సలహాలు తీసుకొని ప్రభుత్వం నిర్ణయాత్మకంగా ముందుకు వెళ్తే డెఫినెట్గా కాంగ్రెస్ పాలనకు మంచి మార్కులు పడే అవకాశం ఉంటుంది. కానీ ప్రభుత్వాల ఆ పరిస్థితి లేదు. అదేవిధంగా హైడ్రాకు సంబంధించి కూల్చివేతలు ఏదైతే జిహెచ్ఎంసీ పరిధిలో జరుగుతున్నాయో వాటి మీద కూడా ప్రభుత్వం పలువురి సలహాలు సూచనలు తీసుకున్న తర్వాత ఏ విధంగా ముందుకు వెళ్తాలో అన్నది ఆలోచన చేయాలి తప్ప ఇలా వంటెద్దు పోకడపోతే మాత్రం డెఫినెట్గా ప్రభుత్వం మీద కూడా తాము పోరాటానికి సిద్ధంగా ఉన్నామంటూ మిత్రపక్షమైనటువంటి సిపిఐ చెప్పడం ఇప్పుడు కొంత రాష్ట్రంలో సంచలనంగా మారింది.
Right.
దీని మీద కాంగ్రెస్ ఏ విధంగా రెస్పాండ్ అవుతుందో వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank.